Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు పల్లీ పొడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక చిన్న గిన్నెడు పల్లీలు తీసుకున్నానండి. తీసుకొని వేయించుకోవాలండి. దోరగా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేగినాయండి. కొద్దిసేపు చల్లారిద్దాం. దోరగా వేయించుకొని పక్కకు తీసుకున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగైదు ఎండుమిర్చి వేసుకున్నానండి. కొన్ని ధనియాలు వేసుకున్నాను. జీలకర్ర, శనగపప్పు, ఆవాలు వేసుకున్నాను. కొన్ని మెంతులు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఓకే అండి, వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెంసేపు చల్లారనివ్వాలి. ఓకే అండి, వేయించి పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలో వేసుకుందాం. ఓకే అండి, మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాను. మిక్సీ పట్టుకుందాం.
ఓకే అండి, కరివేపాకు, మిరపకాయలు, జీలకర్ర అవన్నీ పట్టేసాను లైట్గా. ఇప్పుడు పల్లీలు పోసుకుందాం. పల్లీలు పోసుకొని మిక్సీ పట్టాలి.
సుమారుగా చూసి లడ్డు లడ్డు వేస్తున్నానండి. మీరైతే మీ ఇష్టం, మెత్తటి పైన వేసుకోవచ్చు, లడ్డు పైన వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ పల్లి పొడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా పొడి పొడిగా టేస్టీ టేస్టీగా పల్లీ కారం పొడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడి పొడిగా ఉందో. హోటల్లో కానీ ఇడ్లీలలో కానీ, హోటల్లో ఇడ్లీలో కానీ, దోశలకు కానీ, రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేశాను. కొంచెం టేస్ట్ చూసి చెప్తాను.
సాల్ట్ ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది. సాల్ట్ కనుక సరిపోకపోతే కొంచెం మెత్తటుప్పు కలుపుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే కొంచెం ఎండుమిర్చి తక్కువ వేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. తక్కువ టైంలో పల్లీ కారం పొడి ఎలా చేయాలో చూసారుగా ఫ్రెండ్స్. Bye friends.